إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا وسيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. واعتصموا بالكتاب والسنة فإن خير الكلام كلام الله وخير الهدي هدي محمد هدي رسول الله صلى الله عليه وسلم وإن شر الأمور محدثاتها. సర్వ స్తోత్రాలు, అన్ని విధాల పొగడ్తలు, సకల ప్రశంసలు సర్వలోక ప్రభువైన పాలకుడైన అల్లాహ్కే శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అభిమాన సోదరులారా, నిశ్చయంగా అల్లాహ్ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను మానవులపై ప్రవక్తగా ఎన్నిక చేసినప్పుడు ఆయన కోసం ఉత్తమ శిష్యులను, ఉత్తమ సహచరులను మరియు సహాయకులను అల్లా ఎన్నుకున్నాడు. వారే సహాబా, ప్రవక్త గారి అనుచరులు. వారి స్థాయికి ఎవరూ సమానులు కారు, వారి స్థాయికి దగ్గర కూడా ఎవరూ చేరలేరు. అల్లాహ్ వారి పట్ల ప్రసన్నుడయ్యాడు, వారు అల్లాహ్ పట్ల సంతోషపడ్డారు. ఆయన మార్గదర్శక ఇమాములలో ఖులఫాయే రాషిదూన్లలో నాల్గవ ఖలీఫా, బాలురలో మొదటిగా ఇస్లాం స్వీకరించిన వారు అమీరుల్ ముమినీన్ అబుల్ హసన్ అలీ బిన్ అబీ తాలిబ్ బిన్ అబ్దుల్ ముత్తలిబ్ రదియల్లాహు అన్హు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బంధువు ఆయన, పినతండ్రి కుమారుడు. ప్రపంచ మహిళ నాయకురాలు అయిన ఫాతిమా బింతె ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క భర్త ఆయన. యువకుల నాయకులు హసన్ మరియు హుసైన్ రదియల్లాహు అన్హుమా తండ్రి ఆయన. ఒక హదీసులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, అల్ హసను వల్ హుసైను సయ్యిదా షబాబి అహలిల్ జన్న వ అబూహుమా ఖైరుం మిన్హుమా. హసన్ మరియు హుసైన్ రదియల్లాహు అన్హు అన్హుమా జన్నత్ యువకుల నాయకులు మరియు వారి తండ్రి వారికంటే ఉత్తములు. అలీ రదియల్లాహు అన్హు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ప్రవక్త పదవి లభించక పది సంవత్సరాల ముందు జన్మించారు. ప్రవక్త వడిలో పెరిగారు. బద్ర్, ఉహుద్, ఖందఖ్, బయాత్ రిజ్వాన్ మరియు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు అన్ని యుద్ధాలలో పాల్గొన్నారు, తబూక్ యుద్ధం తప్ప. ఎందుకంటే ఆ సమయంలో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం అలీ రదియల్లాహు అన్హును మదీనాలో తన గైర్ హాజరీలో బాధ్యతగా నియమించిపోయారు. కానీ అప్పుడు కూడా మనసులో అలీ రదియల్లాహు అన్హుకి బాధ కలిగింది, నన్ను పిల్లలు మరియు స్త్రీలతో వదిలేస్తున్నారా ప్రవక్త అని చెప్పారు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇతర సహాబాలతో పోరాటం కోసం పోతున్నారు. మదీనాలో ప్రవక్త గారి సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన్ని ఒక బాధ్యునిగా పెట్టిపోయారు, నాయకునిగా. అలీ రదియల్లాహు అన్హు, ఓ ప్రవక్త, స్త్రీలతో పిల్లలతో నాకు వదిలేసి పోతున్నారా అని చెప్తే దానికి సమాధానంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఓ అలీ, అలా తర్దా అన్ తకూన మిన్ని బిమంజిలతి హారూన్ మిన్ మూసా ఇల్లా అన్నహు లైస నబియ్యుం బఅదీ.
ఓ అలీ, నువ్వు నాకు హారూన్ మూసాకు ఉన్న స్థానంలో ఉన్నావు. అంటే మూసా అలైహిస్సలాం ఆ తూరు పర్వతంకి పోయినప్పుడు తనకి బదులుగా ఎవరికి నియమించిపోయారు? తమ్ముడు హారూన్ అలైహిస్సలాంకి నియమించిపోయారు. అలాగే నేను నీకు అలా నియమించిపోతున్నాను, కాకపోతే నా తర్వాత ఇంకో ప్రవక్త రారు. అంటే ఇది అలీ రదియల్లాహు అన్హుకి ఇచ్చిన విశిష్టత అది. అభిమాన సోదరులారా, అల్లా సుబ్హానహు వ తఆలా అలీ రదియల్లాహు అన్హుకి గొప్ప గుణాలను, ఉన్నత లక్షణాలను ఇచ్చాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలీ ప్రేమను అల్లా మరియు రసూల్ ప్రేమకు సూచికగా చేశారు. సల్మాన్ రదియల్లాహు అన్హుకి ఒక వ్యక్తి అడిగారు, ఓ సల్మాన్, నువ్వు అలీ రదియల్లాహు అన్హుని ఎంతగా ప్రేమిస్తున్నావు? సల్మాన్ రదియల్లాహు అన్హు నేను అంత ఇంత ప్రేమిస్తున్నాను అని చెప్పకుండా సమాధానంగా ప్రవక్త గారి హదీసి వినిపించారు. మన్ అహబ్బ అలియన్ ఫఖద్ అహబ్బని వమన్ అబ్గద అలియన్ ఫఖద్ అబ్గదని. ఎవడు అలీని ప్రేమిస్తాడో వాడు నన్ను ప్రేమించినట్లు, ఎవడు అలీని ద్వేషిస్తాడో వాడు నన్ను ద్వేషించినట్లు. అంటే అలీని ప్రేమించడం ప్రవక్త గారిని ప్రేమించడం అవుతుంది. అలీ పట్ల మనసులో అసూయ ద్వేషాలు ఉంచుకోవడం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ద్వేషించినట్లు అవుతుంది. ఇది అలీ రదియల్లాహు అన్హు యొక్క విశిష్టత. అంటే మన విశ్వాసం అలీ రదియల్లాహు అన్హు యొక్క ప్రేమలో ముడిపడి పడేశారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక సందర్భంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అలీ రదియల్లాహు అన్హుని స్వర్గ శుభవార్త ఇచ్చారు. అల్లా అలీని ప్రేమించాడు, అలీ అల్లాని ప్రేమించారు. విశ్వాసులందరూ అలీని ప్రేమిస్తారు. అలీని ప్రేమించేవాడే నిజమైన విశ్వాసి. హదీస్ ఇది. అంటే ఎవరైతే విశ్వాసి ఉంటాడో, ఎవరి హృదయంలో విశ్వాసం ఉంటుందో వాడు తప్పనిసరిగా అలీ గారిని ప్రేమిస్తారు. అలాగే ద్వేషించేవాడు కపట విశ్వాసి మాత్రమే. అంటే అలీ పట్ల అసూయ, ద్వేష లాంటివి మనసులో ఉంటే ఆ వ్యక్తి విశ్వాసి కాదు, కపట విశ్వాసి అని మహాప్రవక్త ముహమ్మద్ సాసం సెలవిచ్చారు. ఒక సందర్భంలో इसको छोड़ दीजिए. अब ఒక సందర్భంలో ఒక పోరాటం కోసం ప్రయాణం చేయాలి, రేపు చేయబోతున్నారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహాబాలను ఉద్దేశించి ఒక మాట అన్నారు. ఆ మాట ఏమిటంటే, రేపు నేను జరగబోయే పోరాటం కోసం ఒక వ్యక్తికి నాయకుడుగా నియమించిపోతున్నాను, అతని చేతిలో జెండాను ఇస్తాను. ప్రవక్త గారు పేరు చెప్పలేదు. రేపు నేను ఒక వ్యక్తికి జెండాను ఇస్తాను, అతని చేతుల్లో విజయం సాధించబడుతుంది, అతను అల్లాహ్ను ప్రేమిస్తున్నాడు మరియు అల్లాహ్ కూడా అతనికి ప్రేమిస్తున్నాడు. ఇది సాక్ష్యం, సర్టిఫికెట్. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సర్టిఫికెట్ ఎలా ఇచ్చారు? స్వయంగా కాదు. వమా యంతికు అనిల్ హవా ఇన్ హువ ఇల్లా వహయిన్ యూహా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వహీ ద్వారా మాట్లాడతారు. ఇది అల్లాహ్ వహీ, దైవవాణి. దాని పరంగా అంటున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ కితాబు ఇస్తున్నారు. రేపు నేను ఎవరికి జెండా ఇవ్వబోతున్నానో ఆ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, అతని ద్వారా విజయం సాధించబడుతుంది. ఆ వ్యక్తి అల్లాను ప్రేమిస్తున్నాడు, అల్లా కూడా ఆ వ్యక్తికి ప్రేమిస్తున్నాడు. సహాబాలందరూ చాలా ఇదిగా ఎదురు చూస్తున్నారు, ఆ వ్యక్తి ఎవరు? మనసులో అనుకుంటున్నారు, ముహాజిర్లు కావచ్చు, అన్సార్లు కావచ్చు, బైఅతి రిజ్వాన్కి చెందిన వారు కావచ్చు, ఫతేహ్ మక్కాకి ముందు ఇస్లాం స్వీకరించిన వారు కావచ్చు, అబూబకర్ కావచ్చు, ఉమర్ కావచ్చు, ఇలా కావచ్చు అని ఏదేదో ఊహించుకుంటున్నారు. నేను ఉంటానా అని ఒక తపన పడుతున్నారు. రేపు వచ్చేసింది, అందరూ జమ అయిపోయారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అందరిని ఉద్దేశించి అలీ ఎక్కడని అడిగారు. అలీ రదియల్లాహు అన్హు రాలేదు అక్కడ. ఎందుకంటే ఆషూబె చష్మ్, ఇది ఉర్దూలో రోగం పేరు, కండ్లకి వచ్చే వ్యాధి. దాని మూలంగా ఓ ప్రవక్త అలీ గారు రాలేకపోయారు, ఇంట్లోనే ఉండిపోయారు. ఆయనకి కండ్లకి ఇబ్బంది వచ్చేసింది, ఓపెన్ అవ్వటం లేదు. అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అయినా పర్వాలేదు, పోయి పిలుచుకుని రండి అన్నారు. పోయి పిలుచుకుని వచ్చారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం తన ఉమ్మిని అలీ గారి యొక్క కండ్లలో పెడితే ఆన్ the స్పాట్గా అది నయమైపోయింది. ఎలా నయమైపోయిందంటే ఆయనకి ఎప్పుడూ కళ్ళకి ఏ ప్రాబ్లమే రాలేదు, ఆ విధంగా అయిపోయింది. ఇది ముఅజిజా, ఇది మహిమ, ఇది అలీ రది అల్లాహు యొక్క విశిష్టత. అలాగే అలీ రది అల్లాహు తాలా అన్హు ధైర్యం గలవారు.
బలం కోసం ప్రసిద్ధి చెందారు ఆయన. ఎటువంటి బలం? విశ్వాస బలం కూడా, శారీరక బలం కూడా. చాలా బలం గల వ్యక్తి అలీ రదియల్లాహు తఆలా అన్హు. ధైర్యం మరియు గాంభీర్యం కోసం ప్రసిద్ధులు. అనేక యుద్ధాలలో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జెండా మోసేవారు. బద్ర్ రోజు అలీ రదియల్లాహు అన్హు షైబా బిన్ రబీఆను ఎదుర్కొన్నారు. ఖైబర్ పోరాటంలో మర్హబ్ అనే ఒక యూదుడు అతన్ని ఎదుర్కొన్నారు. ఆ మర్హబ్ అనే వ్యక్తి కత్తి తీసుకుని పద్య రూపంలో తన గర్వాన్ని, అహంకారాన్ని ఇలా ప్రకటించాడు. ఆ మర్హబ్ అనే యూదుడు, కద్ అలిమత్ ఖైబరు అన్ని మర్హబు షాకి సిలాహి బతలున్ ముజర్రబు ఇదల్ హురూబు అక్బలత్ తలహబు. ఓ అలీ, నేను మామూలు వ్యక్తి కాదు, నేను ఎవరో ఖైబర్కి తెలుసు, అంటే ఆ యుద్ధ మైదానానికి తెలుసు, యుద్ధ మైదానమే నన్ను గుర్తిస్తుంది. ఆయుధాలతో సిద్ధంగా ఉన్న ధైర్యవంతుణ్ణి నేను, అనుభవం గలవాణ్ణి నేను. యుద్ధాలు రాగానే మంటలు రేపుతాయి, నువ్వు తక్కువ అంచనా వేయకు అన్నాడు. ఎవడు? మర్హబ్. దానికి బదులుగా అలీ రలియల్లాహు అన్హు ఇలా సమాధానం ఇచ్చారు. అనల్లదీ సమ్మత్ని ఉమ్మి హైదరా కలైథి గాబాతిన్ కరీహిల్ మందరా. ఓ మర్హబ్, నువ్వు మర్హబ్ మాత్రమే, నా తల్లి నాకు పేరు హైదరా అని పెట్టింది. హైదరా అంటే ఏంటి? అడవి సింహం. కగాబాతి కరీహిల్ మందర మందర, అడవి సింహంలా. అంటే సింహం వేట ఆడక ముందే భయపడి సగం చచ్చిపోతుంది జంతువు. అటువంటి సింహంని నేను, నువ్వు మర్హబ్ మాత్రమే, నేను సింహాన్ని. ఆ తర్వాత మర్హబ్ని ఆయన్ని ఓడించి విజయం సాధించారు అలీ రది అల్లాహు తాలా అన్హు. అంటే ఆయన ధైర్యవంతుడు, బలం గలవారు. అలాగే అభిమాన సోదరులారా, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం పరమపదించిన తర్వాత అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు అన్హు ఖలీఫా అయ్యారు. ఆయన మంత్రి ఖలీఫా కాలంలో అలీ రది అల్లాహు తాలా అన్హు మంత్రి మరియు సలహాదారుగా ఉన్నారు. తర్వాత ఉమర్ బిన్ ఖత్తాబ్ రది అల్లాహు అన్హు, ఆ తర్వాత ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రది అల్లాహు అన్హు వద్ద కూడా అలాగే ఉన్నారు. వారికి తోడు సహాయం చేస్తూ తోడుగా వారితో ఉన్నారు. ఆయన వారిని ప్రేమించేవారు, సలహా ఇచ్చేవారు, మద్దతు ఇచ్చేవారు, సహాయం చేసేవారు.
రెండో ఖలీఫా ఉమర్ బిన్ ఖత్తాబ్ రది అల్లాహు తాలా అన్హు అలీ రది అల్లాహు కూతురు ఉమ్మే కుల్సింతో వివాహం చేసుకున్నారు. అంటే అలీ రది అల్లాహు అన్హు మావయ్య అవుతారు ఉమర్ బిన్ ఖత్తాబ్ గారికి. ఉమర్ బిన్ ఖత్తాబ్ రది అల్లాహు అన్హు ఒక సందర్భంలో ఇలా అన్నారు, మా ఉత్తమ హారి ఉబై, అంటే ఖురాన్ బాగా చదివేవాడు, పఠించేవాడు ఉబై రది అల్లాహు అన్హు, మా ఉత్తమ న్యాయమూర్తి అలీ బిన్ అబీ తాలిబ్ రది అల్లాహు అన్హు, అంటే న్యాయం విషయంలో అలీ చాలా గొప్పవాడు. ఇది సాక్ష్యం ఇచ్చారు ఉమర్ రది అల్లాహు తాలా అన్హు. అభిమాన సోదరులారా, ఉస్మాన్ రది అల్లాహు అన్హు హత్య చేయబడినప్పుడు అలీ రది అల్లాహు అన్హు ఖిలాఫత్కు బైఅత్ చేయబడింది. అంటే ఇప్పుడు నాలుగవ ఖలీఫాగా అలీ రది అల్లాహు అన్హు ఎన్నుకోబడ్డారు. ఆయన ఖిలాఫత్లో ఫిత్నాలు, కల్లోలాలు, కష్టాలు పెరిగిపోయినాయి. అయినా ఆయన సత్యంలో కఠినులు, న్యాయాన్ని స్థాపించేవారు, అల్లాహకు వినమ్రులు, జనుల కొరకు మంచి సలహాదారులు అలీ రది అల్లాహు తాలాన్హు. కానీ హృదయంలో రోగం ఉన్నవారు, విశ్వాస బలహీనులు, అనగా కపట విశ్వాసులు, ప్రజలకు చెడు చేయడానికి వెనుకాడరు, ఫిత్నాలు సృష్టిస్తారు, కష్టాలను రేకెత్తిస్తారు. ఖవారిజులలో కొందరు ఖలీఫా అమీరుల్ ముమినిన్ అలీ రది అల్లాహు అన్హుని చంపడానికి కుట్ర చేశారు. నహర్వాన్లో వారిని ఓడించిన తర్వాత ఒక ఖారిజీ అబ్దుర్ రహమాన్ బిన్ ముల్జం ఇలా అన్నాడు, నేను అలీని చంపుతాను. అతను కూఫాకు వెళ్ళాడు. రంజాన్ మాసం పదిహేడవ తేదీ ఆ ఇబ్నే ముల్జం అనే వ్యక్తి మరియు ఇద్దరు వ్యక్తులు తమ కత్తులకు తీసుకొని అలీ రది అల్లాహు అన్హు బయటకు వచ్చే ద్వారం ఎదురుగా కూర్చున్నారు. అలీ రది అల్లాహు అన్హు ఫజర్ సమయం నమాజ్ కోసం పిలుపునిచ్చారు. అస్సలా అస్సలా అని పిలుపు ఇచ్చారు. వారిలో ఒకడు కత్తితో దాడి చేసి అలీ రది అల్లాహు అన్హుని చంపాడు. ప్రాణం పోయేటప్పుడు అలీ రది అల్లాహు అన్హుకి ప్రవక్త గారు చెప్పిన ఒక హదీస్ గుర్తు వచ్చింది. అలీ రది అల్లాహు అన్హు నుంచి ఇప్పుడు శరీరం నుంచి ప్రాణం పోతా ఉంది, చావు బతుకులో ఉన్నారు. అలీ రది అల్లాహు అన్హు నోట నుంచి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక హదీస్. ఆ హదీస్ ఏమిటి? ఓ అలీ, ఇన్నక సతుదరబు దర్బతన్ హాహునా వ దర్బతన్ హాహునా వ అషార ఇలా సుద్గైహి ఫయసీలు దముహా హత్తా యఖ్దిబ లిహ్యతక్ వయకూను సాహిబుహా అష్కాహా కమా కాన ఆఖిరు నాకతి అష్కా సమూద్.
అంటే, ఓ అలీ, ఒక రోజు వస్తుంది నీకు నీ శరీరంలో ఇక్కడ దెబ్బలు, ఇక్కడ ఒక దెబ్బ, అక్కడ ఒక దెబ్బ అని తన శిరస్సు వైపు సైగా చేస్తూ చూపించారు. రక్తం నీ గడ్డాన్ని తడిపేస్తుంది. దాన్ని చేసిన వాడు ఎంత దుర్మార్గుడు అంటే, సమూద్ జాతిలో వంటను చంపిన వాడు ఎంత దుర్మార్గుడో నీకు చంపిన వాడు కూడా అంతకి మించిన దుర్మార్గుడు దుర్మార్గుడు చెప్పారు. అంటే అలీ రదియల్లాహు అన్హు షహీద్ అవుతారు. శరీరంలో ఎక్కడ ఎక్కడ కత్తితో పొడవడం జరుగుతుంది అనేది కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ముందే తెలియజేశారు. అహ్లుసున్నా వల్ జమాఅ యొక్క అఖీదా విశ్వాసం ఎలా ఉండాలంటే, అలీ రదియల్లాహు అన్హును ప్రేమించటం, ఆయనకు స్వర్గ శుభవార్త ఇవ్వబడిందని నమ్మటం విశ్వాసంలో భాగం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి ఫాతిమా రదియల్లాహు అన్హాతో ఇలా అన్నారు, ఇన్ని వ ఇయ్యాకి వహాదైని వహాద రాకిదు యాని అలియన్ యౌమల్ ఖియామతి ఫి మకానిన్ వాహిదిన్. ఓ ఫాతిమా, నువ్వు నేను మనిద్దరం ఆ పడుకునేవాడు అలీ రదియల్లాహు తఆలా అన్హు స్వర్గంలో ఒకే చోట ఉంటాము. ఇది అలీ రదియల్లాహు యొక్క విశిష్టత. ఆ తర్వాత ఒక సందర్భంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉదయం సమయంలో నల్ల ఉన్నితో తయారు చేయబడిన దుస్తులు ధరించి బయటికి వచ్చారు. హసన్ రదియల్లాహు అన్హు వస్తే తన వడిలో, తన దుప్పటిలో హసన్ గారిని కప్పుకున్నారు. ఆ తర్వాత హుసేన్ గారు వచ్చారు. హుసేన్ గారు కూడా దాంట్లోనే దూరిపోయారు. ఆ తర్వాత ఫాతిమా రదియల్లాహు అన్హా వచ్చింది. ఆవిడ కూడా వారితో పాటు లోపలికి ఒకే దుప్పట్లో ఉన్నారు. ఆ తర్వాత అలీ రదియల్లాహు అన్హు వచ్చారు. వారికి కూడా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దుప్పటి కప్పారు. అంటే కూతురు, అల్లుడు అల్లుడు ఇద్దరు మనవరు, నలుగురు ప్రవక్త గారి వడిలో దుప్పట్లో ఉన్నారు. దుప్పట్లో కప్పుకుని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సూర అహజాబ్ ఆయత్ నెంబర్ ముప్పై మూడు పఠించారు. ఇన్నమా యురీదుల్లాహు లియుద్హిబ అన్కుము రిజ్స అహ్లల్ బైత్ వయుతహిరకుం తత్హీరా. నిశ్చయంగా, నిస్సందేహంగా అల్లాహ్ మీ నుండి అపవిత్రతను తొలగించాలని, ఓ ఇంటి వారలారా మిమ్మల్ని పూర్తిగా శుద్ధి చేయాలని అల్లాహ్ కోరుకుంటున్నాడు. ఇది అల్లాహ్ వారికి ఇచ్చిన శుభవార్త. ఇది అల్లాహ్ వారికి ఇచ్చిన ఈ కితాబ్. అభిమాన సోదరులారా, ఇలా చెప్పుకుంటూ పోతే అలీ రదియల్లాహు అన్హు యొక్క ఫజీలత్, విశిష్టత, ఔన్నత్యం చాలా ఎక్కువగా ఉంది. సారాంశంగా చివర్లో నేను యావ సహాబాల గురించి ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సహాబాలందరూ సహాబీ అంటే మనకు తెలుసు సహాబీ ఎవరిని అంటారు అనేది. సహాబాలందరూ నిజాయితీ గలవారు, విశ్వసనీయులు, అదాలత్ విషయంలో, న్యాయం విషయంలో, విశ్వాసంలో, న్యాయం, విశ్వాసం, అదాలత్, ఈమాన్, ఈ రెండు విషయంలో సహాబాలందరూ సమానమే. ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ కాదు. సహాబాలందరూ సమానం విశ్వాసం మరియు అదాలతులో. కానీ ఏ విధంగానైతే మానవులలో కొందరికి విశిష్టత ఉంటుంది, ప్రవక్తలు మానవులలో ప్రవక్తలకి ఎక్కువ ఫజిలత్ ఉంది, ప్రవక్తలలో ఊలుల అజ్మ ప్రవక్తలకి ఎక్కువగా ప్రాముఖ్యత ఉంది, ఫజిలత్ ఉంది. వారిలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లంకి అందరికంటే ఎక్కువగా ఫజిలత్ ఉంది. అలాగే సహాబాలలో కూడా కొందరిపై కొందరికి విశిష్టత ఉంది. ఫతహే మక్కాకి ముందు ఇస్లాం స్వీకరించిన వారు, ఫతహే మక్కా తర్వాత ఇస్లాం స్వీకరించిన వారు సమానులు కాదు. ఇది అల్లా చెప్పాడు ఖురాన్లో సూరా హదీదులో. కానీ వకుల్లం వాదల్లాహుల్ హుస్నా, సహాబాలందరికీ స్వర్గ శుభవార్త. ఆ ఆయతలో అల్ హుస్నా అంటే స్వర్గం, సహాబాలందరికీ స్వర్గం. ఇక ముహాజిర్లు వారికి ఒక ప్రత్యేకత ఉంది, అన్సార్లు వారికి ప్రత్యేకత ఉంది, బయతే రిజ్వాన్ వారికి ఒక ప్రత్యేకత ఉంది, ఆలే బైత్ ప్రవక్త గారి కుటుంబీకులు వారికి ఒక ప్రత్యేకత ఉంది, అషర ముబషర వారికి ఒక ప్రత్యేకత ఉంది, వారిలో నలుగురు వారికి ప్రత్యేకత ఉంది. అంటే సహాబాలలో ఫజిలత్ పరంగా నంబర్లు ఇస్తే మొట్టమొదట అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు అన్హు, ఆ తర్వాత ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు, ఆ తర్వాత ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రదియల్లాహు అన్హు, ఆ తర్వాత అలీ బిన్ అబీ తాలిబ్ రదియల్లాహు అన్హు. సహాబాలందరూ జన్నతీలు. అలీ రదియల్లాహు అన్హు, ముఆవియా రదియల్లాహు అన్హు ఇద్దరు సహాబాలు. అలీ గారి ప్రేమలో గులు చేయకూడదు, అలీని ద్వేషించకూడదు, రెండూ తప్పే. అలీ రదియల్లాహు అన్హు యొక్క విశిష్టత, ప్రాముఖ్యత చాలా ఉంది ఖురాన్లో, హదీసులో. కాకపోతే ఆయన్ని ఆయన స్థాయి నుంచి స్థాయి నుంచి పైకి పెంచకూడదు, కిందకి దించకూడదు. ఇది అహ్లే సున్నా వల్ జమా యొక్క అఖీదా. ఒక వర్గం ఉంది ప్రపంచంలో, అలీ గారిని ద్వేషిస్తారు, వారికి నాసిబీ అంటారు, వారు దుర్మార్గులు. ఎందుకంటే అలీ గారిని మాత్రమే కాదు, మామూలు సహాబీని ద్వేషిస్తే అటువంటి వ్యక్తి కుఫర్కి పాల్పడ్డాడు. మామూలు సహాబీకి, ఈయన అలీ నాలుగవ ఖలీఫా, అషర ముబషరాలోని ఒక వ్యక్తి, ప్రవక్త గారి అల్లుడు, ఫాతిమా గారి భర్త, హసేన్ హుసేన్ తండ్రి, చాలా ఉన్నాయి. అటువంటి వ్యక్తికి ద్వేషిస్తే పరమ దుర్మార్గుడు, కుఫురు చేసిన వాడు అవుతాడు. అలాగే ఆయన ప్రేమలో మితిమీరకూడదు, ప్రవక్త గారి స్థానం ఆయనకి ఇవ్వకూడదు.
అలాగే ఆయన పట్ల ప్రేమలో ముఆవియా రదియల్లాహు అన్హుని ద్వేషించకూడదు. ఒక వర్గం ఉంది, వారి నమ్మకం ఏమిటంటే అలీని ప్రేమించాలంటే ముఆవియా ముఆవియాని ద్వేషించాలి. ఇది ఖురాన్కి హదీస్కి విరుద్ధం. సహాబాలందరూ అలీ రది అల్లాహు అన్హు సహాబీ, ముఆవియా రది అల్లాహు అన్హు సహాబీ, వారి మధ్య జరిగింది ఇజ్తిహాద్ యొక్క తేడా మాత్రమే. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, లా తసుబ్బు అస్హాబీ లా తసుబ్బు అస్హాబీ ఫవల్లది నఫ్సి బియది లౌ అన్న అహదకుం అన్ఫఖ మిస్ల ఉహదిన్ దహబన్ మా అద్రక ముద్ద అహదిహిం వలా నసీఫా. నా సహాబాలకు ద్వేషించకండి, నా సహాబాల విషయంలో చెడుగా ప్రవర్తించకండి, తిట్టకండి, చెడుగా ప్రవర్తించకండి. అల్లా సాక్షిగా, ఎవరి చేతిలో నా ప్రాణం ఉందో ఆ అల్లా సాక్షిగా చెబుతున్నాను, మీలో ఎవరైనా ఉహద్ పర్వతం అంత సమానంగా బంగారం దానం చేసినా, నా సహాబీ ఒక గుప్పెడు ఖర్జూరం దానం చేసినా, ఆ గుప్పెడు ఖర్జూరం దానానికి ఉహద్ పర్వతం అంత బంగారం సమానం కాజాలదు. ఇది సహాబీల యొక్క విశిష్టత. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ సహాబాల విషయంలో సున్నత్ విధానాన్ని పాటించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. అల్లా తాలా మనందరికీ, సహాబాలందరికీ, అలాగే ఆలబైత్ అందరికీ ప్రేమించే వారిలో చేర్పించుగాక. ఆమీన్.